మీ ముఖ్యమంత్రి గారికి ఒకటే మేము విన్నవించుకునేది ఏంటిదంటే, మేము గత 20-25 సంవత్సరాలుగా మేము ఇక్కడ వెట్టి చాకిరీ చేస్తూ ప్రభుత్వాలన్నీ మారుతున్నాయి. మేము ప్రతి ప్రభుత్వాన్ని మేము వేడుకునేది ఒకటే, మమ్మల్ని రెగ్యులర్ చేయాలని చెప్పేసి. గత ఆంధ్ర ప్రభుత్వంలో కూడా చేయకపోతే మేము తెలంగాణ వస్తే బాగుపడతామని చెప్పేసి ఉద్దేశంతో తెలంగాణ ఉద్యమానికి మేము ఊపిరి పోసాము కాంట్రాక్ట్ ఉద్యోగుల తరపున. ఇక్కడ అలాగే ఏదైతే గత ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తానని చెప్పేసి 10 సంవత్సరాలు నయవంచనకి గురి చేసింది నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే మేము 10 సంవత్సరాల నుంచి అడగని మంత్రి లేడు, ముఖ్యమంత్రి వరకు కూడా మేము వెళ్ళాం. ఏంటంటే ఒక OsmaniaUniversity అంటే ఆయనకు వ్యతిరేకం ఒక ధోరణితోటే ఇక్కడ OsmaniaUniversity రెగ్యులర్ చేయొద్దని చెప్పేసి ఆయన భావించిండు అని చెప్పి కూడా మాకు కొంతమంది మంత్రులు కూడా, గత ప్రభుత్వ మంత్రులు కూడా మాకు చెప్పారు. మేము ఆ ప్రభుత్వాన్ని వద్దనుకోనే మేము కొత్త ప్రభుత్వం ప్రజాప్రభుత్వాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము చాలా ప్రయత్నాలు చేసి కూడా మేము ప్రభుత్వానికి ఓటేసి గెలిపించుకున్నాం. ఈ ప్రజాప్రభుత్వం కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. అందులో ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే యూనివర్సిటీ పట్ల వాళ్ళు చూస్తున్న ఇంట్రెస్ట్ని బట్టి కూడా మేము చాలా స్వాగతిస్తున్నాము. ఏదైతే యూనివర్సిటీకి మంచి అంతర్జాతీయ కీర్తిని తీసుకురావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారో దాన్ని మేము స్వాగతిస్తూ ఆ భాగంలోనే మా కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా మీరు ఒక దృష్టి పెట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.